దివ్య ఏం కాలేదు కదా నేను ఇంట్రడ్యూస్ చేయకపోయినా మీరే ఇంట్రడ్యూస్ మా అన్నయ్య నేను చెప్పానే నా ఫ్రెండ్ దివ్య అని దివ్య ఈ హెడ్ మోకాలికి తగిలితే కొవ్వు కరుగుతుంది కమాన్ డూ ఇట్ వంచు వంచు రే రే ఏమైందిరా నడుం పట్టేసింది సరే సరే వదిలే వదిలే నానా ఏం బాడీ రనిది దించితే ఎత్తలేవు ఎత్తితే దించలేవు నాలుగు ఐదు తొందరగా ఆరు అది హాయ్ డాడీ హాయ్ అన్నయ్య హాయ్ అమ్మ తిన్న నా ఫ్రెండ్ హలో ఎరా బ్రేక్ఫాస్ట్ చేశారా ఆ ఇంకా లేదు హాయ్ ఒరేయ్ అన్నయ్య హ్మ్ ఏంట్రా అది ఏమీ లేదు ఏది తివు ఇద నా पर्सनल నాకు తెలియని పర్సనల్ ఏంటి ఇవ్వు ఇవ్వు ఇవ్వురా ఏయ్ నా ఫ్రెండ్ దివ్యనే కదా అవును చిచి రేయ్ యూనివర్సల్ గా నాకు ఒక విషయం అర్థం కాలేదు ఎందుకురా చెల్లెలు ఫ్రెండ్ అందరూ లవర్ గా చూస్తారు ఫ్రెండ్ గా చూడలేరా ఫస్ట్ రిస్క్ ఉండదు నెక్స్ట్ అందంగా ఉంది అనుకో లవ్ చేయొచ్చు అది అందంగా లేకపోతే సిస్టర్ గానో ఫ్రెండ్ గానో చూడొచ్చు అరే నీ ఫ్రెండ్ చాలా అందంగా ఉంటుందిరా అందుకే లవ్ చేసా ఏ లవ్ చేయకూడదా చెప్పు సరే నీ ఫ్రెండ్ అవ్వనన్నా నేను లవ్ చేస్తే నువ్వు ఒప్పుకుంటావా

గుండెల్లో పెట్టుకున్నానమ్మా ఆ అవును సూపర్ ఏయ్ నా కోడల్ని చూడాలనుంది వెళ్ళి వెంటనే తీసుకురా అమ్మా నువ్వు కూడా వాడికి సపోర్టా నువ్వు తీసుకురా ఇప్పుడే ఫోన్ చేసి చేతిలో ఏదుంటే అది పట్టుకుని చెప్తాను చెప్పు కట్నం ఏమద్దు కట్టుబట్లతో వచ్చామని చెప్పు చెప్తా చెప్తా ఏ దివ్య నువ్వు ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దే

అమ్మాయి మన ఇప్పుడు అందరికీ ఓకే గానీ వాళ్ళ ఇంట్లోనే ప్రాబ్లం నువ్వు ఉన్నావు కదే సరే సరే నేను నీకు హెల్ప్ చేయాలంటే నువ్వేం చేయాలో తెలుసు కదా తెలుసు ఇప్పుడే కమాన్ బాస్ బాస్ ఏయ్ కమాన్ బాస్ బాస్ రేరీ నేను కూడా అమ్మా నా ని నా ని నా న నినో నన్న ని ని

బాగున్నాను అంకుల్ ఎరా నా అలుడు ఇంత పక్క చిక్కిపోయాడు సరిగా భోజనం పెట్టలేదా రై సరిగ్గా చూడరా బాగా తిని తిని బేబీ ఎలిఫెంట్ లా అయిపోయాడు నాకు ప్రామిస్ చేసావు మర్చిపోయావా ఎప్పుడురా నా కూతురు ఇంటి కోడలుగా వచ్చేది వీడిని వెంటనే తీసుకెళ్లి పెళ్లి చేసే ఫారెన్ వెళ్తున్నానని చెప్పి ఫ్రెండ్స్ తో ఊరికే టైం వేస్ట్ చేస్తున్నాడు దీనికన్నా అదే బెటర్ నిశ్చితార్థం ఎప్పుడు పెట్టుకుందాం నేను మాటిచ్చిన రోజునే నిశ్చితార్థం అయిపోయింది ఇక పెళ్ళంటావా అది నీ ఇష్టం అల్లుండి కూడా ఒక మాట అడిగిస్తే బాగుంటుంది కదా మొహన్ అడిగేది వాడికి పిల్లలు ఇవ్వడం వీధి కుక్క ఇంట్లోకి వస్తే ఎవరు పట్టించుకోరా ఇవాళ నా పుట్టినరోజు ఈ సంవత్సరం వల్ల మీ ఆశీర్వచనం కావాలి నా తమ్ముడు ఎప్పుడో చనిపోయాడు చనిపోయిన వాడికి బర్డే ఎంట్రా సారీ బాబాయ్ మెనీ మెనీ హ్యాపీ రిటర్న్ అమ్మా డాడీ అలా తిట్టినందుకు సారీ బాబాయ్ తను చెప్పిందే కరెక్ట్ అనుకుంటాడు ఎదుటి మనసు అర్థం చేసుకోలేని మూర్ఖుడు బాబాయ్ రైట్ నా అన్నయ్య ఒక్క మాట అన్నా నేను అన్న ఇదే తప్పు లేదు తప్పంతా నాదే నాదే తప్పంతా అందుకే పదిహేను ఏళ్ళైనా మా అన్నయ్యకి నా మొహం నేను చూపించుకోలేకపోతున్నా ప్రేమరా ప్రేమ ఈ ప్రేమ వల్లే నేను మా అన్నయ్య విడిపోయా నేను ఒక అమ్మాయిని ప్రేమించాను ఆప విషయం తెలియక అన్నయ్య తన పార్ట్నర్ కూతురుతో నా పెళ్లి ఫిక్స్ చేసిడు అన్నయ్య మాట కాదని లేక ప్రేమను చంపుకోలేక నేను ప్రేమించిన అమ్మాయితో నేను వెళ్ళిపోయా దాంతో అన్నయ్యకి ఉంటే పగిలిపోయింది కానీ ఆ తర్వాత నేను ప్రేమించిన అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది రా ప్రేమ వల్ల దేవుడు లాంటిని తోరణ చేసుకున్నాను రాటే ఒక్క కోరికి రా నేను చచ్చిపోయే అన్నయ్య నన్ను అంటే చాలా బాబాయ్ చాలా గ్రేట్ బాబాయ్

రామ కోసమే కదా బాబాయ్ డాడీకి దూరం అయ్యాడు నువ్వేం ఫీల్ అవ్వకు నేను ఉన్నానుగా నేను డాడీని కన్విన్స్ చేస్తాను నువ్వు ముందు వచ్చి నా ఫ్రెండ్ కలువు నా మనసేం ఏం పోలేదు నువ్వు వెళ్ళు సరే నువ్వు వెళ్ళు